హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మినుములు, బొబ్బెళ్ళు, పెసలు ఈ మూడు కలిపి నేను vadalu తయారు చేయబోతున్నాను. దానికోసం అయితే నేను ఒక గ్లాస్ మినుములు, హాఫ్ గ్లాస్ పెసర్లు, హాఫ్ గ్లాస్ అయితే బొబ్బర్లు అయితే తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ అయితే వీటిని అయితే వాష్ చేసుకోవాలి, కడుక్కోవాలి మూడైతే. వీటిని అయితే నేను ఒక బౌల్లో పోసేసి క్లీనింగ్ అయితే చేశానండి. సో ఇలా కడుక్కోవాలి. కడుక్కొని మళ్ళీ కొన్ని 2 గ్లాసుల వాటర్ పోసుకొని అయితే ఉంచాలి. ఒక 3 అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉబ్బిపోయి ఉంటాయండి, ఉంటాయి. ఆఫ్టర్ 3 అవర్స్ వీటిని వాటర్ వంపేసుకొని జల్లిబుట్టలో వేసి ఒక 10-15 మినిట్స్ వరకు అయితే గాలికి ఆరనివ్వాలండి. సో వాటర్ మొత్తం పోయేంత వరకు కూడా గాలికి ఆరనివ్వాలి. సో నేనైతే నెక్స్ట్ ఫ్యాన్ గాలి కింద పెట్టేశాను. నెక్స్ట్ వీటిని అయితే ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలండి. సో తీసుకొని మనమైతే నెక్స్ట్ దీన్ని అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇది ప్రోటీన్ కంటెంట్ రెసిపీ అండి. సో మనం ఈ రెసిపీ అనేది ప్రోటీన్ కంటెంట్ కాబట్టి ఎవరైనా తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. ఇది మన బ్రేక్ఫాస్ట్లో చేసుకున్నట్లయితే వీక్లీ వన్స్ అన్నా ఇది మన బ్రేక్ఫాస్ట్లో ఉండాలండి. సో ప్రోటీన్ కంటెంట్ కాబట్టి పిల్లలు కూడా బాగా తింటారు. ఇందులోకి నేనైతే ఒక ఆనియన్, క్యారెట్ అయితే తురిమి వేసాను. సో తురుముకొని బాగా పిండి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత కాసేపు అయితే అలా ఉంచాలి, 5 మినిట్స్ అలా ఉంచేయాలి. ఉంచితే మనకు పిండి అనేది ఇలా రెడీ అవుతుంది. సో నెక్స్ట్ నేను ఒక కడాయి తీసుకున్న ఆయిల్ అయితే వేడి చేశానండి. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నటువంటి పిండిని అయితే vadalu లేదా గారెలు ఏవైనా వేసుకోవచ్చండి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. వీటికైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే బాగా అవి అనేది ఫ్రై కావన్నమాట. సో నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. మీరు చూడండి, నేను ఒకటైతే చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది. సో ఈ విధంగానైతే వస్తుందండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అనేది వస్తుంది. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా స్మూత్గా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. చికెను, మటను, టమాటా సూప్లో కూడా పెట్టుకొని తినొచ్చు.